శక్తి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం ఈ రోజు మన కొత్త కథతో ప్రారంభం భైరవుడు ఒకప్పుడు ఋషులకు త్రిమూర్తులలో అస్సలు బ్రహ్మము ఎవరో అని సందేహం వచ్చింది ఆ సందేహమును తీర్చమని వారు త్రిమూర్తులనే అడిగారు శంకరుడికి సద్యోజాత అఘోర తత్పురుషి ఈశాన వామదేవ అను ఐదు ముఖములు ఉంటాయి ఈ ఐదు ముఖములతో ఋషుల వంక చూస్తూ అన్నాడు అదేమిటయ్యా బ్రహ్మము ఎవరిని అడుగుతారేమిటి నేనే బ్రహ్మమును అన్నాడు అప్పుడు బ్రహ్మగారు నేనే ఈ లోకముల అన్నిటినీ సృష్టించాను నేనే నీ పుట్టుకకు కర్తను నేనే ఈ సమస్త లోకములను ప్రవర్తింపచేశాను నేనే వీటిని సంహారం చేస్తాను నేనెప్పుడూ బతికే ఉంటాను కాబట్టి నాకన్నా బ్రహ్మము ఎవరు నేనే బ్రహ్మమును అన్నాడు తరువాత పక్కనున్న విష్ణువు బ్రహ్మ అసలు నీవు పుట్టింది నా నాభి కమలంలోంచి కదా కావున నేనే బ్రహ్మమును అన్నాడు ఇద్దరికీ ఈ విషయంలో జగడం వచ్చింది మనకి శృతి ప్రమాణం కదా అందుకని వేదాలనీ పిలుద్దాం అని పిలిచారు ఋగ్వేదం ఈ సమస్తమునకు సృష్టికర్త ఏ మహానుభావుడు సంకల్పం వలన మొట్టమొదట నారాయణుడు జన్మించాడో ఎవడు చిట్టచివర ఈ లోకములని తనలోకి తీసుకుంటున్నాడో అటువంటి ఆ పరమశివుడు పరబ్రహ్మము అంది యజుర్వేదమును పిలిచారు అసురీ శక్తులు పోయి ఈశ్వరీ శక్తులు రావడానికి జ్ఞానమును మహేశ్వరుడు ఇస్తాడు కాబట్టి జ్ఞాన యజ్ఞమునందు ఆరాధింపబడుతున్నవాడు కనుక పరమశివుడే పరబ్రహ్మము అని చెప్పింది తరువాత సామవేదమును పిలిచి అడిగారు మూడు కన్నులున్న వాడెవడు ఉన్నాడో ఎవరు ఈ లోకమునంతటినీ తిప్పుతున్నాడో ఆ తిప్పుతున్నవాడిని ఏ యోగులు ఉపాసన చేస్తున్నారో ఏ యోగులకి ఉపాసన చేత జ్ఞానమునందు తెలియబడుతున్నాడో ఎవడు తనలో తాను రమిస్తూ ఉంటాడో అటువంటి పరబ్రహ్మము అని చెప్పింది అధర్వణ వేదము ఏ మహానుభావుడిని భక్తులందరూ సంసార సముద్రమును దాటి దుమ్మఖమును పోగొట్టుకుని ఆనందమును తెలుసుకోవడానికి ఉపాసన చేస్తున్నారో అటువంటి పరమశివుడూ పరబ్రహ్మము అని చెప్పింది అంటే సృష్టి చేసింది మనం కాదు నిలబెట్టింది మనం కాదు వేరొకడున్నాడు తెలుసుకో అని శాస్త్రప్రమాణం నాలుగు వేదములు అదే చెప్తున్నాయి ప్రణవాన్ని పిలిచారు అప్పుడు ప్రణవం ఎవడు నిరంతరము శక్తీ స్వరూపముతో క్రీడిస్తూ ఉంటాడో శక్తి ఆయనను విడిచిపెట్టి ఉన్నదో వారున్నారో అటువంటి శక్తీశ్వరుడై శక్తి ఆయనతో ఆయన శక్తితో విడివెడకుండా కలిసి ఉంటారో అటువంటి పార్వతీ పరమేశ్వరులు పార్వతి వామార్ధ భాగమునందు ఉన్న శంకరుడే పరబ్రహ్మము అని చెప్పింది ప్రణవం చెప్పిన మాటను వాళ్లు అంగీకరించలేదు ఈ మాటలు రుచించకపోతే ఇప్పుడు ఈశ్వరుడు దండించవలసి ఉంటుంది కాబట్టి ఈశ్వరుడు అంతటా నిందిన పరబ్రహ్మము జ్యోతిగా మారాడు జ్యోతి సాకారం అయింది సాకారమును చూసినప్పుడు విష్ణువు ఊరుకున్నాడు కాని బ్రహ్మ నీవు ఎవరు నువ్వు నా రెండు కనుబొమ్మల మధ్యలోంచి పుట్టిన రుద్రుడవు నన్ను స్తోత్రం చెయ్యి అన్నాడు బ్రహ్మలో మార్పు రాలేదు ఆయన దండింపబడాలి కాబట్టి ఇప్పుడు ఆ జ్యోతి ఘోర రూపమును పొందింది శంకర ఏమీ నీ ఆజ్ఞ అని అడిగాడు బ్రహ్మ అహంకారంతో మాట్లాడుతున్నాడు ఐదవ గిల్లెయ్యి అన్నాడు ఇప్పుడు ఈ స్వరూపం ప్రచండ రూపమును పొందింది దిగంబరమై రూపంతో బ్రహ్మ ఐదవ తలను గోటితో గిల్లేసింది ఆ రూపమే కాలభైరవ స్వరూపం ఇలా జరిగేసరికి బ్రహ్మ భయపడిపోయి నాలుగు తలకాయలు అమ్మవారి చేతుల క్రింద పెట్టేసి ఈశ్వరా నేను చేసిన పొరపాటు మన్నించి ఉదారుడవై నన్ను కాపాడు అన్నాడు అప్పుడు శంకరుడు కాలభైరవునితో నీవు కాలము వలె ప్రకాశించుచున్నావు కాలము ఎలా వెళ్లిపోతూ ఉంటుందో అలా ఉంది నీ నడక నీ నడకలో బ్రహ్మ తల తెగిపోయింది కాబట్టి నిన్ను నుంచి కాలభైరవ అని పిలుస్తారు కాలభైరవ నీవు ఎంత బ్రహ్మ తల తెంపేశావు కాబట్టి నీకు బ్రహ్మహత్యాపాతకం అంటుకుంది ఈ ఐదవ తలకాయ తలకాయపుర్రెను చేతిలో పట్టుకుని పన్నెండు సంవత్సరములు భిక్షాటన చేసి ఆ కపాలంలో తిను అప్పుడు నీ బ్రహ్మహత్యాతకం పోతుంది అని చెప్పాడు బ్రహ్మహత్యాపాతకమును తొలగించుకునేందుకు బ్రహ్మ కపాలాన్ని చేతిలో ధరించి అనేక క్షేత్రాలలో పర్యటించినా తనకు సోకిన బ్రహ్మహత్యాపాతకము తొలగకపోవడంతో కాలభైరవుడు శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్లి ప్రార్థించాడు కాలభైరవుడి ప్రార్థన విన్న శ్రీ మహావిష్ణువు కాలభైరవ నీవు శివుడి పుత్రుడవు కనుక శివుడితో సమానుడవు బ్రహ్మదేవుడి గర్వమును అణుచుటకు జనించినవాడవు నీవు ఎన్ని తీర్థయాత్రలు చేసినా ఉపయోగం లేదు కనుక నీవు కాశీ క్షేత్రానికి వెళ్ళు కాశీ క్షేత్రంలో అడుగుపెట్టినంతనే నీ బ్రహ్మహత్యాపాతకం భస్మమైపోతుంది అని సలహా ఇచ్చాడు దీనితో కాలభైరవుడు కాశీనగరానికి చేరుకోవడంతోనే బ్రహ్మహత్యాపాతకం తొలగిపోగా బ్రహ్మ కపాలాన్ని కాశీలో పూడ్చిపెట్టాడు కపాలం పూడ్చిపెట్టిన చోట ఏర్పడిన తీర్థమే నేటి కాశీ క్షేత్రంలోని కపాలమోక్ష కాశీలో కాలభైరవుడు లింగాన్ని భక్తితో పూజించి తరించాడు విశ్వనాథుడు భక్తికి మెచ్చి కొన్ని వరాలు ఇచ్చాడు కాలభైరవ ఎవడు ఈశ్వరుని ధిక్కరించి బ్రతుకుతాడో వాడి ప్రాణోత్క్రమణము అవగానే నువ్వే కనపడతావు భైరవ యాతన అంటారు అప్పుడు జీవుడు నిన్ను చూసి హడలిపోతాడు కాని ఎవరు నీ గురించి వింటారో శివాలయమునకు వచ్చినప్పుడు ఎవరు కాలభైరవుడి ఎందు శిరస్సు వంచి నమస్కరిస్తారో వాళ్ల పాపమును నీవు తీసేయి అలా తీసేసే శక్తిని నేను నీకు ఇచ్చాను కాబట్టి నిన్ను అమర్ధకుడు అని పిలుస్తారు ఇక నుంచి నీవు నా దేవాలయములలో క్షేత్రపాలకుడవై ఉంటావు భక్తుల పాపములను నీవు తీసిన వాటిని నువ్వు తినేయి నువ్వు పాపములను తినేసి వాళ్లను రక్షిస్తావు కాబట్టి నీకు పాప భక్షకుడు అనే పేరును ఇస్తున్నాను నిన్ను కాశీ క్షేత్రమునకు అధిపతిగా ఉంచుతున్నాను నీ అనుగ్రహం ఉన్నవాళ్లే కాశీక్షేత్ర ప్రవేశం చేస్తారు అని చెప్పాడు అందుకే మనను కాశీ క్షేత్రంలోని కాలభైరవుడు ఆ క్షేత్రప్రవేశానికి అనుమతించిన క్షేత్రపాలకుడు కనుక అయ్యా నాకు లోపలికి ప్రవేశింపచేసి నా పాపములను దగ్ధం చేశావు కాలభైరవ అని ఆ మహానుభావుడికి ఇంటికి రాగానే కృతజ్ఞతాపూర్వకంగా కాలభైరవ పూజ అని చేసి నుంచి మంచి పనులు చేస్తాను అని అన్న సంతర్పణ చేస్తాడు భైరవమూర్తి ప్రసన్నమూర్తి అయినాడని చెప్పడానికే ఆయన మేడలో ఒక గారెల వేస్తారు సంతర్పణ చేస్తే తప్పకుండా వెళ్లి ఆ ప్రసాదమును తీసుకోవాలి ఇహలోకమునందు ఇప్పటి వరకు ఈశ్వరుడి పట్ల తాము చేసిన దూషణల ఫలితము ఎలా పోతుందని బెంగపెట్టుకున్న భైరవ భైరవయాతన ఇక్కడే తేలికగా అనుభవింపచేస్తాడు అందుకే హరిద్వార్ ఋషికేశ్ వెళ్లిన వాళ్లు దేవి ఆలయమునకు వెళ్తే బయటకు వచ్చేటప్పుడు ఒకసారి ఒంబోండి అని ఒక బెత్తం పెట్టి వీపుమీద కొడతారు అది భైరవయాతన అని ఆ కర్ర టప్ అంటుంది అక్కడితో పాపాలు పోతాయి ఈ విధంగా ఆనాడు పరమేశ్వరుడు కాలభైరవుడికి ఇన్ని వరములను గుప్పించాడు ఆ మూర్తే ఇప్పటికీ మనకి ప్రతి శివాలయంలో ఆయన ఈశ్వర ఆజ్ఞను ఔదలదాల్చి వచ్చినవాడు కనుక మహానుభావుడు కాలభైరవ స్వరూపంతో ఉంటాడు ఆయన భక్తుల పాలిట కొంగు బంగారం ఎవరు ఈశ్వర ధిక్కారం చేస్తాడో వారి పాలిట భైరవ దర్శనంగా భయంకరంగా కనపడతాడు కాబట్టి ఆ కాలభైరవ స్వరూపం అంత గొప్పది మేము కాశీ వెళ్లాము మాకు ఏ భయమూ లేదు అని చెప్పడానికి ఒక నల్లతాడును కూడా కట్టుకుంటారు కాబట్టి ఇన్ని రూపములుగా ఆ కాలభైరవ స్వరూపం ఆనాడు ఆవిష్కరింపబడింది ఎవరు ఈ కాలభైరవ స్వరూపమును గురించి వింటున్నారో భక్తితో ప్రణమిల్లుతున్నారో ఒక్కసారి నమస్కరిస్తున్నారో వారు శివానుగ్రహాన్ని పొందుతారు కాలభైరవుడు వాళ్లని ఇబ్బంది పెట్టడు వాళ్ళు ఎప్పుడూ ఎంతో సంతోషంగా సుఖంగా ఉంటారు ఇంతటితో కథ సమాప్తం మరొక కొత్త కథతో కలుసుకుందాం